విద్యార్థి సంఘాల వీరయోధులు మీరు, విద్యార్థి సంఘాల నెత్తుటి మడుగుల్లో ఎత్తిన పొత్తు పొడుపుల్లో పుస్తకాలలో అమరులారా వందనం, అమరులారా వందనం, పాదాలకు అమరులారా వందనం పాదాలకు. జోహార్ తెలంగాణ అమర వీరులకు జోహార్.
ప్రజాపాలన కార్యక్రమానికి మన ప్రభుత్వం శ్రీకారం చుట్టిందని తెలియజేసేందుకు గర్విస్తున్నాము. చివరి వరుసలో ఉన్న పేదవారికి కూడా సంక్షేమ పథకాలు అందినప్పుడే ఈ రాష్ట్రం, దేశం అభివృద్ధి చెందుతుంది. ప్రజాపాలన ఉద్దేశం నిస్సహాయులకు సాయం చేయడమే. స్వయంగా ప్రభుత్వమే ఇవాళ మీ ఊరికి, మీ ఇంటికి వచ్చింది. మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇండ్లు, చేయూత పథకాల కోసం అర్హులైన ప్రతి
పెన్షన్స్కి, గ్యాస్కి ఇవి 6 పథకాలు ఇస్తున్నారు కదా, మనకి ఇస్తామని చెప్పారు కదా, దానికోసం ఇప్పుడు అప్లై చేసుకుంటున్నాం అన్నమాట. అందరూ వినియోగించుకోవాలని కోరుకుంటున్నాం. నీదేనా? ఈరోజు మా 35వ వార్డులో ప్రజాపాలన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ప్రజలు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో భాగం పంచుకోవడం జరుగుతుంది. గవర్నమెంట్, మన తెలంగాణ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ ప్రజాపాలనలో 6 పథకాలను మనకు ఇవ్వడం జరిగింది. ఈ పథకాలను అందరూ సద్వినియోగం చేసుకోవాలని, అందరూ అప్లై చేసుకోవాలని కోరుతున్నాము. అదేవిధంగా వినియోగదారులకు ఏదైతే లేదో అది అందరికీ అందాలని ఈ విధంగా తెలియజేస్తున్నాము. ఈరోజు మా 35వ వార్డులో ప్రజాస్పందన చాలా బాగుంది. ఇక్కడ మేము కూడా ఈరోజు ఇక్కడనే ఉండి ఎవరెవరికి ఏమేమి కావాలో చూస్తున్నాము. Thank you.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన విధంగా ఈరోజు 35వ వార్డులో ప్రజాపాలన కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. ఈరోజు ఉదయం 9 గంటలకు ఈ కార్యక్రమం ప్రారంభమైంది. తెలంగాణ ప్రభుత్వం హామీ ఇచ్చిన విధంగా ఈ కార్యక్రమంలో 6 గ్యారంటీలకు సంబంధించి లబ్ధిదారుల నుండి దరఖాస్తులు తీసుకోవడం జరుగుతుంది. ఉదయం నుండి కూడా ఈ కార్యక్రమం చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది. ప్రజల స్పందన బాగా ఉంది. అదేవిధంగా ఈ కార్యక్రమంను చేపట్టినందుకు ఒక రకంగా ప్రభుత్వాన్ని కూడా అభినందించవచ్చు. ఎందుకంటే లబ్ధిదారులకు సంక్షేమ కార్యక్రమం అందించాలనే సదుద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అందులో భాగంగా మా వార్డులో కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదంగా చేస్తున్నాము. ముఖ్యంగా ఇట్టి కార్యక్రమంలో రేషన్ కార్డులకు చాలా అప్లికేషన్లు వస్తున్నాయి. ఎందుకంటే చాలా రోజుల నుండి రేషన్ కార్డు ఇవ్వడం జరగలేదు కాబట్టి. అదేవిధంగా మా వార్డుకు సంబంధించి ఇల్లు లేని నిరుపేదలకు గృహలక్ష్మి పథకము, అదేవిధంగా గృహజ్యోతి తదితర పథకాలన్నీ కూడా లబ్ధిదారులకు చేకూర్చే విధంగా మా వంతు ప్రయత్నంగా ఈ వార్డు కౌన్సిలర్గా మా వంతు ప్రయత్నంగా ఈ కార్యక్రమం విజయం చేయడానికి ప్రయత్నం చేస్తున్నాము. లబ్ధిదారులందరూ కూడా ఇటు సదావకాశాన్ని వినియోగించుకోవాలని, గవర్నమెంట్ ప్రభుత్వం తరఫున వచ్చే సంక్షేమ కార్యక్రమాలన్నీ అందిపుచ్చుకోవాలని కోరుచూ సెలవు తీసుకుంటాం.